భగీరథ జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సగర కుల ఆత్మీయ బంధువులకి, అదేవిధంగా భారతీయులందరూ కూడా హృదయపూర్వక ఈరోజు నమస్కారాలు తెలియజేసుకుంటూ, భగీరథ ప్రయత్నం అంటారు. అంటే భగీరథుడు ఎలాంటి ప్రయత్నాన్ని చేపట్టాడు, ఈ యొక్క కరువు సీమలో ఉన్నటువంటి ప్రజలకి నీటి కోసం తన శక్తివంతానంతా దారబోసి భూమి లోపల నుంచి నీటిని తీసుకొచ్చి ఒక అపర భగీరథ ప్రయత్నం అనేది మనం మాట్లాడుకుంటాం. అంటే ఎంత కష్టాంతో ఉన్నటువంటిదే సరే సాధించేదానికోసం మొక్కుబోని దీక్షతోటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయత్నంగా మనం భావించాలి. అలాంటి నీటి వనరులను గుర్తించి పైకి తీసుకొచ్చి మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక కఠోరమైనటువంటి శక్తిని మనందరికీ కూడా చూపించిన వ్యక్తిగా భగీరథ రోజు మనందరికీ మా హృదయాల్లో ఉండిపోయారు. వారి యొక్క ప్రయత్నాలు ఏవైతే మనము సాధించారో, ఏ విధంగా సఫలీకృతం చేశాడో అలాంటి ప్రయత్నాలు కూడా మన రాష్ట్రం కోసం మన గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU గారు ఈరోజు పోలవరం యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసి మనందరికీ కూడా ఏదైతే భగీరథ ప్రయత్నం అంటే భగీరథ వారు తనిచ్చినటువంటి ఆ నీటి సదుపాయాన్ని తిరిగి వారు కూడా మన రాష్ట్రానికి కల్పించాలన్నటువంటి ఆలోచనతో వారు ఉన్నారు. కాబట్టి భగీరథుల యొక్క ఆశీస్సులు మెండుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, నారా CHANDRABABU నాయుడు గారికి, మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పక్షల్ల పాద పక్షల్ల నీరాజనం దర్శయామి. ఓం దబ్రహ్మ ఓం దద్వాయు ఓం దదాత్మా ఓం దత్సత్యం ఓం దత్సర్వం ఓం దప్రో నమః. అంతశ్చరతి భూతేశ గృహాయాం విశ్వమూర్జదో తం యజ్ఞస్వం వజట్కారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వం దదాపాపజ్యోతిర్సమృతం బ్రహ్మావోర్భువస్సువరం తత్పురుషాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే ఆదిత్యాయ ధీమహి తన్నో సూర్యనారాయణ ప్రచోదయాత్.
జై సగర, జై సగర, భగీరథ మహర్షికి, భగీరథ మహర్షికి, భగీరథ మహర్షికి
జై శ్రీరామ్, జై భగీరథాయ నమః.
జై శ్రీరామ్, జై భగీరథ.
వేదోత్తమాయ ఓం శ్రీ మహాదేవాయ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనాంతరమధ్యే పరిమళపత్ర పుష్పాక్షదాం సమర్పయామి. రక్షాం ధారయామి. పుష్పాణి సమర్పయామి. పుష్పైః పూజయామి. పుష్పార్చన పూజాం చ కరిష్యమాణః.